కాలానుగుణంగా ఆత్మలో ఏమేమి మార్పులు జరిగాయి అంటే, ఆత్మకు బేహద్ విశ్వం యొక్క జ్ఞానం పూర్తిగా అర్థమైనప్పుడు ఆత్మ నెమ్మది నెమ్మదిగా శాంత స్వరూపంగా అవుతూ ఉంటుంది. ఆత్మస్వరూపం యొక్క అనుభవము ఆత్మస్వరూపాన్ని అనుభవం చేస్తూ ఉంటుంది. ఆత్మస్వరూపం అనుభవం అయినప్పుడు ఆత్మలో నుంచి సహజంగానే పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ వస్తాయి, పరం శాంతి లభిస్తుంది. ఆత్మ తన ఒరిజినల్ స్వరూపంలోకి వెళ్తుంది. ఆత్మ యొక్క ఒరిజినల్ సంస్కారాలు పరం శాంతి, పరం సుఖం, పరమానంద స్వరూపం, నిజానంద స్వరూపం, దివ్యానంద స్వరూపం. ఇవి ఆత్మ ఒరిజినల్ స్వరూపం యొక్క సంస్కారాలు. ఆత్మ నిరాకారి స్థితిలో క్రియేషన్ జరిగినప్పుడే అది పరమానంద స్వరూపంగా, నిజానంద స్వరూపంగా, బ్రహ్మానంద స్వరూపంగా ఉంటూ ఉంటుంది. ఆ సమయంలోనే ఆత్మకు పరం శాంతి, పరమానందం అనుభవం సహజమైనటువంటి హక్కు. అది ఆత్మ యొక్క మూల స్వభావం. అందువల్ల క్రియేషన్ సమయంలో నిరాకారి ఆత్మ యొక్క సంస్కారాలు మరి పరం శాంతి, పరం సుఖం, పరం ఆనందం యొక్క సంస్కారాలు అవ్వటం వల్ల ఎప్పుడు లోపల నుంచి పరం శాంతి కోసం, పరమానందం కోసం తపన పడుతూ ఉంటుంది. కాబట్టి ఆత్మకు ఆ అనుభవం ఇవ్వగలిగేదే జ్ఞానం. ఒక కళ ఆత్మ అయినా, 100 కళల ఆత్మలైనా, బేహద్ ఆత్మలైనా సరే నిరాకారి స్థితిలో క్రియేట్ చేయబడ్డ ఆత్మలను వారి మూల సంస్కారాల వైపు లాగుతూ ఉంటాయి. తిరిగి ఆ సంస్కారాలను పొందటానికి ఆత్మలు ఎన్నో మార్గాల్లో జ్ఞానం కోసం, పరమ సత్య జ్ఞానం కోసం తపన పడుతుంది, భ్రమిస్తాయి. చివరికి ఆత్మ బేహద్ పరమ సత్య జ్ఞానం లభించినప్పుడు ఆ ఆత్మకు పరం శాంతి, పరమానంద అనుభవం కలగటం జరుగుతుంది. ఆత్మ శాంతంగా అవుతుంది. తర్వాత ఆత్మకు ఒకే ఒక లక్ష్యం మిగులుతుంది, నేను పొందిన పరం శాంతి పరమానందాన్ని ఇప్పుడు ప్రపంచానికి ఇవ్వాలి అని, సమస్త లోకానికి పరం శాంతి అనుభవం కలిగించాలి అని. ఇప్పుడు ఆత్మ జ్ఞానదానం మహాదానం చెయ్యాలనే ఉద్దేశంతో ఉంటుంది. తాను పొందిన జ్ఞానం అందరికీ పంచాలనే సంకల్పము ఉంటుంది. బేహద్ విశ్వం ఎందుకు తయారు అయ్యింది, ఎవరు క్రియేటరు అని తెలుసుకుందాం. బేహద్ విశ్వం యొక్క క్రియేటరు ఆల్మైటీ అథారిటీని తెలుసుకుంటారు. ఇది తెలిసినప్పుడు ఆత్మకు గొప్ప సంపద దొరికినట్లే.
నేను బేహద్దు జ్ఞానం లభించిన ఆత్మను, నేను బేహద్ ఆత్మను అని అనుకుంటే బేహద్ జ్ఞానం బుద్ధిలో స్థిరపడుతుంది. పరమ సత్యాన్ని బుద్ధి గ్రహిస్తుంది. God is one, truth is one, God is one అనేటువంటి విషయాన్ని గాఢంగా నమ్మాలి. ఒకే పరంపితను తెలుసుకున్నప్పుడు మొత్తం జ్ఞానం స్పష్టమవుతుంది. ఆత్మలో పరం శాంతి, పరమానందం యొక్క అనుభవము అవుతుంది. ఆత్మ పూర్తిగా నిర్మలంగా శాంత స్వరూపంగా అవుతుంది. అప్పుడు ఆత్మలో మళ్ళీ తన అనాది సంస్కారాలు ఉద్భవిస్తాయి. అనాది అంటే నిరాకార సంస్కారాలు. నిరాకారి స్థితిలో ఉండి కూడా ఆత్మ నిరాకారి స్థితిని అనుభవం చేస్తుంది. అటువంటి నిరాకార స్థితిలో ఆత్మకు మొత్తం ప్రపంచం పట్ల దయగలుగుతుంది. ఆ ఆత్మ మొత్తం ప్రపంచాన్ని పరమ జ్ఞానం ఇవ్వాలనే సంకల్పం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి పరం శాంతి అనుభవం కలగాలని కోరుకుంటుంది. ప్రపంచ వినాశనాన్ని మరి అడ్డుకునేందుకు పంచతత్వాల మృత్యు లోకాన్ని పరమతత్వాల లోకంగా మార్చాలి అంటే పరమశాంతి వైబ్రేషన్లతో ప్రపంచాన్ని మార్చాలి అనుకుంటుంది. లేకపోతే కాలాగ్ని వస్తే మనుషులు తపన దహనాన్ని అనుభవిస్తూ ఉంటారు, బాధపడతారు. అది చాలా క్లిష్టమైన స్థితి, కష్టమైన పరిస్థితి అవుతుంది. అందుకని దయ ఉంచి బేహద్దు పిల్లలు పరం శాంతి అనుభవాన్ని సదా పొందుతూ ఉండండి. పరం శాంతి. నమస్తే. ధన్యవాదాలు.